ఆంధ్రప్రదేశ్లో జగన్ పాలనలో ఆర్థిక విధ్వంసం 12,93,261 కోట్లు. జగన్ అసమర్థ పాలన వల్ల ఐదేళ్లలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి నష్టం, ఆయన మిగిల్చిన అప్పులు, చెల్లింపుల భారం కలిపి ఈ స్థాయి విధ్వంసం జరిగింది. గత ఐదేళ్లలో 6.94 లక్షల కోట్ల స్థూల ఉత్పత్తి నష్టం కలిగింది. మరోవైపు రాష్ట్రానికి రాబడి తగ్గి అప్పులు పెరిగిపోయాయి. అప్పులు, చెల్లింపుల మొత్తం భారం 9.74 లక్షల కోట్లు. ఒక్క జగన్ ప్రభుత్వంలోనే ఈ అప్పులు 5,99,261 కోట్లు అని ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం రాష్ట్ర శాసనసభలో వెలువరించిన శ్వేతపత్రంలో ప్రకటించారు. జగన్కు ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి మా శ్వేతపత్రాల్లోని అంశాలు నిజం కాదంటే నిరూపించుకోమని చంద్రబాబు సభలో నిప్పులు చెరిగారు. 2024 జూన్ 12 నాటికి అప్పులు, చెల్లింపుల భారం స్టాటిస్టిక్స్లో. జగన్ అప్పులు తీసుకోవటానికి తనఖా పెట్టిన ఆస్తులపై స్టాటిస్టిక్స్. వాటి మొత్తం విలువ 1914 కోట్లు. 2024-25 సంవత్సరానికి బడ్జెట్ లోటు 1,46,909 కోట్లపై స్టాటిస్టిక్స్. అత్యవసర ఖర్చుల స్టాటిస్టిక్స్. 2024 జూన్ 18 నాటికి జగన్ ప్రభుత్వం పెట్టిన పెండింగ్ బిల్లుల స్టాటిస్టిక్స్. జగన్ హయాంలో 60% తగ్గిన మూలధన వ్యయం స్టాటిస్టిక్స్లో. చంద్రబాబు గత పాలనను జగన్ గత పాలనతో పోల్చితే అన్నిటా వెనకడుగే స్టాటిస్టిక్స్లో. ఇవి అసెంబ్లీలో చంద్రబాబు విడుదల చేసిన ఆర్థిక శ్వేతపత్రంలోని వివరాలు.